Audio Jungle.
ఆవశ్యకత గురించి సార్ గారు బాగా వివరంగా చెప్పినారు. మరి ముఖ్యంగా మనం ఇందాక మాట్లాడిన సార్ పేరు తెలియదు, సార్ కూడా సార్ ముఖ్యంగా మనము సార్ చెప్పినట్లు మనం బాగా ప్రిపేర్ కావాలి. మనకు చట్టాలంటే ఏందో తెలియాలి. ముందు మనము ఏం చేయబోతున్నామో ముందు మనకు తెలియాలా. తెలిస్తేనే తప్ప మనము నలుగురికి చెప్పి వాళ్ళని చైతన్యవంతులను చేసి ఆ విధంగా ముందుకు నడిపించేటువంటి సత్తా ఉంటుంది మనకి. కాబట్టి ముందు మనకు మనం సంస్కరించుకొని మనకు మనం చైతన్యం కావాల్సినటువంటి అవసరం ఉంది. మరి ముఖ్యంగా ఈ సమాచార చట్టం యొక్క కార్యకర్తగా మనం చేయాల్సింది ఏంటంటే, ఇప్పుడు దాదాపు మన రాష్ట్రంలో ఈ సమాచార హక్కు కార్యకర్తల మీద చాలా దాడులు జరగడం కానీ, బెదిరింపు జరగడం కానీ వంటివి జరుగుతున్నాయి. మరి సమాచార హక్కు కార్యకర్త ఒక సైనికుడిగా పనిచేయాల్సినటువంటి ఆవశ్యకత. ఆ దాడులలో భాగంగా సమాచార హక్కు కార్యకర్తలపై జరుగుతున్న దాడులలో భాగంగా ఇప్పుడు కొన్ని రాజకీయ నాయకులు కొందరు ఏం చేస్తున్నారంటే, ఈ ఆఫీసర్లు మనం అడిగిన సమాచారం ఇవ్వకపోగా స్థానిక రాజకీయ నాయకులను ఆశ్రయించి వాళ్ళకు తెలియజేయడం, ఆ రాజకీయ నాయకులు బెదిరించి నీకు ఎందుకు అవసరం ఈ సమాచారం, ఈ అప్లికేషన్ వెనక్కి తీసుకొని చెప్పి ఫోన్ చేసి బెదిరించడం, పిలిపించడం, వార్నింగ్లు ఇవ్వడం లాంటివి చేస్తున్నారు. మరి మనం దీన్ని కూడా ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి సంబంధించి ముఖ్యంగా ఒక ఏదైనా ఒక ప్రాజెక్టు అంటే ఒక చిన్న ఒక రోడ్డు వేస్తున్నా కానీ, ఆ తర్వాత ఏదైనా ఒక ఆఫీస్ ద్వారా, లేదా ఇప్పుడు సపోజ్ గిరిజనుల గురించి, గిరిజనుల సంక్షేమం గురించి కొన్ని లక్షల రూపాయలు, కొన్ని కోట్ల రూపాయలు శాంక్షన్ అయి ఉంటుంది. లేదా ఎస్సీ సప్లాన్ సంబంధించిన నిధులు ఉంటాయి, వాటిని సక్రమంగా వినియోగిస్తున్నారా లేదా అని చెప్పి మనం తెలుసుకోవాలనుకుంటాం. మనం పోయి అడుగుతాం, వాడు ఇవ్వకపోగా ఆ ఆఫీసర్ ఏం చేస్తాడు, మళ్ళీ ఎమ్మెల్యేకో మండలాధ్యక్షుడికో ఇంకో పెద్ద నాయకుడికో చెప్పి మళ్ళీ భయపడియడం, వార్నింగ్లు ఇప్పించడం ఇలాంటివి చేస్తున్నారు. మరి అదేవిధంగా ఈ కొన్ని ఎస్టీలకు సంబంధించి కొన్ని కోట్ల రూపాయలు, చెంచులకు సంబంధించి అయితే కోట్ల రూపాయలు శాంక్షన్ అవుతున్నాయి. మరి ముఖ్యంగా ఆత్మకూరు ప్రాంతంలో చెంచులు మేము గత 40 ఏళ్ళు 50 ఏళ్ళ నుంచి గమనిస్తూనే ఉన్నాం. వాళ్ళు చెంచులు చెంచులాగానే ఉన్నారు. గతానికి ఇప్పుడు తేడా ఏంటంటే అప్పుడు పుట్టగోసి ఉండింది, ఇప్పుడు గోసిపోయి నిక్కర వచ్చింది అంతే.
అదొక వేరే మార్పు ఏం లేదు. కానీ గత 40 సంవత్సరాల నుంచి కోట్ల రూపాయలు ఐటీడీఏ ఆఫీసర్లు పెట్టినారు. కోట్ల రూపాయలు, వందల వేల కోట్ల రూపాయలు శాంక్షన్ అవుతున్నాయి. చెంచులు చెంచులుగానే ఉండిపోయినారు. ఆ డబ్బంతా ఆఫీసర్లు, ఎమ్మెల్యేలు, రాజకీయ నాయకులు పంచుకుంటున్నారు. దాని గురించి సమాచారం అడిగితే మళ్ళీ ఆ సమాచారం ఎందుకు అడిగారు, ఆయన ఎవరు, ఆయనకి ఏమవసరం అని చెప్పి మళ్ళీ ఆయన మనుషులతో బెదిరియడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నారు. మనం కూడా ఇలాంటి వాటిని కూడా మనము ఎదుర్కోవాలి చేసుకొని మనం ఇతరులను చైతన్యవంతులు చేసేదానికి మనము కార్యోన్ముఖులు కావాలని నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఒక లాయర్గా నా వంతు కృషి నేను ఖచ్చితంగా మీకు చేస్తానని చెప్పి.